Guys, welcome back to the my channel. Today vlog వచ్చేసి మొత్తానికైతే మా బావల దగ్గర నరసింహస్వామి జలధిపూజ అయితే చేసారు. మొత్తానికైతే వీడియో మీకు బిట్టు బిట్టు చూపిస్తా, మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయరు. ప్రజెంట్ వచ్చేసి ఇంటి నుంచి అయితే దేవుళ్ళని తీసుకొని గంగకైతే బయలుదేరినాము. దేవుడు కళ్యాణం చేసే చోట అయితే మొత్తానికైతే ఇట్లా చెక్క దిమ్మెకు డిజైన్ చేసి అయితే ఉంటుంది. దీంట్లో ముగ్గేసి ఇట్లా బోర్లిచ్చి కొడితే మొత్తం డిజైన్ అయితే పడుతుంది. గొంగడు వర్షిన తర్వాత ఈ డిజైన్ అయితే చేసి తర్వాత దేవుడిని బియ్యం పోసి కూర్చోబెడతారు. ఇదిగో ఇక్కడ చూడరి, ఇక్కడ పక్కన కనిపించే బావిలోనే ఎంత నాచున్నా కూడా నీళ్లు చూడు ఎంత తెల్లగా ఉన్నాయో. ఈ బావిలోనే దేవుడి విగ్రహాలను అయితే శుద్ధి చేస్తారు. విగ్రహాలను చిత్రపటాలను అయితే మొత్తానికైతే పంచామృతంతో అయితే అభిషేకం చేస్తారు.
ఇంకా అసలు వాటర్ పడితే కూడా.
ఇంకా గొంగడి పైన పటం ముగ్గు వేసి దానిలో బియ్యం అయితే పోసి మొత్తానికైతే దేవుడిని అయితే ఇక్కడనే కూర్చోబెడతారు. చిత్రపటాల చుట్టూ మొత్తానికి ఐదు చెంబులు పెట్టి దానికైతే పూలైతే చుడతారు. పూలు చుట్టుడు అనేటువంటి సాంప్రదాయం సనాతన ధర్మంలోని ముఖ్య పాత్ర వహిస్తుంది.
గోవింద గోవింద ఏడుకొండలవాడ గోవింద అలమేలు మంగమ్మ గోవింద లక్ష్మీ నరసింహస్వామి గోవింద. స్వామి పూజాంచ కరిష్యామి. ఓం రాజాదిరాజాయ ప్రసీ సాయినే వైశర్నాయ కుమహే సమేన్ కామకామి మయ్యో కామేశ్వర దాత్ కుబేరాయ వశర్నాయ మా దేవాయ నమః. ఓం
మొత్తానికైతే దేవుడి చిత్రపటాలను అలంకరణ చేసి కళ్యాణానికి సిద్ధమైనటువంటి లక్ష్మీనరసింహుని చూస్తుంటే మస్తు ముచ్చట కనిపిస్తున్నారు దోస్తులు. అట్లానే ఆ దేవుడికి ఉన్నటువంటి ఖడ్గానికి అయితే కంకణం కట్టి కళ్యాణం అయితే స్టార్ట్ చేస్తారు.
లగ్నం తారాబలం విద్యాబలం చంద్రాబలం దైవాబలం ఇట్లా. ఓం తదేవ లగ్నం తారాబలం విద్యాబలం చంద్రాబలం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాబు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ మరియ దేవుని మెడలి. ఓం మాంగళ్యం తంతునామ పూజ కర్షయామి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజ కర్షయామి. మంగళం బెదిరికోట నారసింహని గిరిగ మంగళం మంగళం ఎరగిర ఎల్లమ్మ నీకు ఎడపైన దుర్గమా నీకు ఆ నల్లా ఓషమా నీకు ఎర్రా ఓషమా నీకు అమ్మని కిదిగ మంగళం శ్రీశైల భ్రమరాంబని కిదిగ మంగళం.
ఇక్కడ పెట్టిండు.
ఏడేలో రారమ్మ శాతాలు మీరు వేట. నరసింహ కోమాలక్ష్మీదేవికి శాతాలు వేటండి. సూడిగా సోతడిగా శ్రీ మాగుడది బెసర్బంది. బొమ్మ తోడ బరగండి హర హర నమ శివగే విరియండి. అరే నిన్నేడు కోరా నలదారి నరసింహ కోర్. లక్ష్మీ రమణ గోవింద. ఐదు నిమిషాలు కావాలి. తల్లోలో రారమ్మ తల్ల నూనెలో మీరు వెయ్య. తల్లలో రారమ్మ తల్ల నూనెలో మీరు వెయ్య. నరసింహ కోమ లక్ష్మీదేవికి తల్ల నూనెలో వెయ్యండి. లక్ష్మీ రమణ గోవింద. స్వామి నరసింహరారా, సత్యమైన దేవుడావు నరసింహరారో స్వామి నరసింహరారా. ముఖములు ముఖలు పెట్టుకుంటా నరసింహరారో స్వామి నరసింహరారా. నీకు గుగ్గిలాము పోగలయ్య నరసింహరారో స్వామి నరసింహరారా. గుట్టలందు లేపెదాము నరసింహరారో స్వామి నరసింహరారా.
మొత్తానికైతే కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది దోస్తులు. దేవుళ్ళను మొత్తం అయితే తీసుకొని గంగ నీళ్ళని తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరుతారు. ఇంటికి పోయే సమయంలో అయితే పోతురాజు విన్యాసాలు అయితే ఉంటాయి. మొత్తానికైతే పోతురాజు విన్యాసాలు అయితే చూసేరి దోస్తులు.
మొత్తానికైతే మన వీడియో అయితే చూసారు కదా. అందరూ కూడా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ అయితే చేయరు, మర్చిపోకుర్రే.